ఓం శాంతి. 12-1-2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో ఏకాగ్రత శక్తి ద్వారా ఫరిష్తా స్థితి యొక్క అనుభవం చేసే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక విశేష ఆత్మను, సంపన్న ఆత్మను. బాబా నన్ను సర్వ ఖజానాలకు యజమానిగా చేశారు. నాకు బాబా నుంచి ఎలాంటి శ్రేష్ఠ ఖజానాలు లభించాయంటే ఇంకెవ్వరూ కూడా అవి ఇవ్వలేరు. జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా, గుణాల ఖజానా, ఈ ఖజానాలన్నీ నాకు ప్రాప్తించాయి. వీటితో పాటు బాబా మరియు సర్వ బ్రాహ్మణాత్మల ద్వారా నాకు ఆశీర్వాదాల ఖజానా ప్రాప్తించింది. నేను పరమ భాగ్యశాలి ఆత్మను. సర్వ ఖజానాలతో సంపన్నమై ఉన్నాను. ఆత్మైన నా నయనాలతో, ముఖంతో, నడవడికతో సదా సంతోషము ఇతరులకు సహజంగానే అనుభవమవుతుంది.
నేను అందరికీ సంతోషం యొక్క అనుభూతిని అందిస్తున్నాను. ఇచ్చేటువంటి దాత అవినాశి, ఖజానాలన్నీ అవినాశి. కావున నా సంతోషం కూడా అవినాశియే. నా సంతోషము సదా ఏకరసంగా అవుతూ ఉంది. నా నుంచి సహజంగానే నిరంతరం సేవ జరుగుతుంది. అన్నింటికన్నా శ్రేష్టమైన సేవ మనసా సేవ. ఈ మనసా సేవ నా నుంచి సహజంగా జరుగుతుంది. నేను మనస్సును జయించి జగత్తును జయించిన ఆత్మను. మనసు యొక్క ఏకాగ్రత, ఏకరస స్థితి యొక్క అనుభవం చేస్తున్నాను. నా మనసు ఎప్పుడు కావాలంటే, ఎక్కడ కావాలంటే, ఎంత సమయం కావాలంటే అంత సమయం ఏకాగ్రమవుతూ ఉంది. నా ఏకాగ్రత శక్తి, యజమానిని అన్న శక్తి నన్ను సహజంగానే నిర్విఘ్నంగా చేస్తుంది. యుద్ధం చేయాల్సిన అవసరం రావటం లేదు.
నా ఏకాగ్రత శక్తి స్వతహాగానే ఒక్క బాబా తప్ప మరెవరూ లేరు ఇలాంటి అనుభూతిని చేయిస్తుంది. నా ఏకాగ్రత శక్తితో నా వృత్తి స్వతహాగానే సర్వుల ప్రతి స్నేహము, కళ్యాణ భావన, గౌరవంతో కూడినటువంటి వృత్తిగా తయారయ్యింది. ఏకాగ్రత శక్తితో సదా స్వమానంలో స్థితై ఉంటున్నాను. నా ఏకాగ్రత శక్తి అవ్యక్త ఫరిష్తా స్థితిని సహజంగానే అనుభవం చేయిస్తుంది. నేను నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిష్తాను. కర్మలు చేస్తూ, మాట్లాడుతూ, డైరెక్షన్లు ఇస్తూ, ఉల్లాస ఉత్సాహాల్ని పెంచుతూ, ఇవన్నీ చేస్తూ కూడా నేను ఈ దేహం నుంచి అతీతంగా సూక్ష్మ ప్రకాశ రూప అనుభూతి చేసుకుంటున్నాను. ఇంకా ఇతరులకి చేయిస్తున్నాను. ప్రతి విషయంలో, వృత్తిలో, దృష్టిలో, కర్మల్లో అతీతము అన్న అనుభూతిని పొందుతున్నాను. ఇతరులకి అనుభూతి చేయిస్తున్నాను. నేను యజమానిని అన్న స్టేజ్ని అనుభవం చేస్తూ అప్సెట్ అవ్వడం లేదు.
నేను ఎగిరే కల ఆత్మను. సంకల్పం మరియు స్వప్నంలో కూడా పవిత్రంగా ఉన్నాను. నాకు అపవిత్రత అంటే కూడా ఏమిటో తెలియదు. అపవిత్రత నా గత జన్మ విషయం. ఇప్పుడు ఇది నా మరజీవా జన్మ. పవిత్రత వైబ్రేషన్స్ను విశ్వంలో వ్యాపింపచేస్తున్నాను. నేను పూర్తి పవిత్రమైన ఆత్మను. బాప్దాదా సమానంగా సదా డబల్ లైట్ ఫరిష్తాను. ఓం శాంతి.